హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీటు చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, చూసారు కదండి, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత తెల్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొంచెం పుచ్చగింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కలిపి వేస్తే నువ్వులు పుచ్చగింజలు తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి మాడిపోతాయి. అందుకని ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకొని తర్వాత ఇవి కూడా యాడ్ చేశాను. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లో అవిసె గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి వేసేసుకోవాలండి. చూసారు కదండి, వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పొట్టును తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మంచిగా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసేసుకోవాలి. అలాగే కొంచెం బాదం పప్పు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా గిన్నెలో వేసేసుకొని ఒకసారి కలిపేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, మిక్సీలో వేసేసుకొని ఇలా పొడిలా చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. అలాగే మిగతా గింజలు కూడా అన్నీ మిక్సీ పట్టేసుకొని పొడిలా చేసేసుకొని గిన్నెలో వేసేసుకుంటున్నాను.
ఈ విధంగా అన్నీ మిక్సీ పట్టేసుకొని పొడిలా చేసేసుకోవాలి. మరి మెత్తగా చేయలేదండి, కొంచెం బరగ్గా ఉండేటట్టే పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని
ఒక గిన్నె పెట్టుకొని
వీటన్నిటికీ సరిపడా బెల్లం వేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం కరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పొడినంతా వేసేసుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా బెల్లము ఈ పొడి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కూడా వేస్తున్నానండి. ఇక్కడ నేను మిక్సీలో పట్టే వేస్తున్నాను పచ్చి కొబ్బరిని. ఈ పచ్చి కొబ్బరి యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్కి నెయ్యి రాసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని బిళ్ళల్లాగా కట్ చేసుకోవడమేను. మీరు కావాలంటే లడ్డూలా అయినా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలాంటి స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న అందరికీ thanks అండి.